ప్రజెంట్ సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ మీద చాలా అంటే చాలా ఇష్యూ రేజ్ అవుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? నెంబర్ ఆఫ్ పర్సన్స్ బయటకు వస్తున్నారు, మెయిన్ మెయిన్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ బయటకు వస్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సో ఈ బెట్టింగ్ యాప్స్ అనేది మనకందరికీ తెలిసిందే. సో యూత్ చాలా వరకు పాడైపోతున్నారు. దానివల్ల వాళ్ళు ఉన్న మనీ మొత్తం పోగొట్టేసుకొని కాలేజీకి ఇచ్చిన ఫీజెస్ అన్నీ దాంట్లో తగలెట్టేసి సో వాళ్ళు టోటల్గా డిప్రెషన్లో అనేది వెళ్ళిపోతున్నారు. చాలామంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. సూసైడ్స్కి చాలా మెయిన్ కారణం ఈ బెట్టింగ్ యాప్స్. సో పెద్ద పెద్ద పేర్లు ఉన్న వాళ్ళే ఈ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల చాలామంది యువత అనేది దాన్ని చూసి ఇన్స్పిరేషన్, అంటే మనకు కూడా డబ్బులు వస్తాయి, వాళ్ళు చెప్పింది నిజమే, సో వీళ్ళు చాలా పెద్దవాళ్ళు కాబట్టి మనం చేస్తే డబ్బులు వస్తాయి అన్న ఫీలింగ్తో వాళ్ళు కూడా వెళ్ళి ఆ బెట్టింగ్ యాప్స్ అనేది ఇన్స్టాల్ చేసుకొని ప్లే చేయడం వల్ల చాలా పెద్ద తప్పులు జరుగుతున్నాయని నా ఫీలింగ్.
అంటే కామన్గా మెయిన్ మెయిన్ అంటే మనం లైక్ చేసే యూట్యూబర్స్ కానీ మెయిన్ మెయిన్ పర్సన్స్ వస్తున్నారు. ఎగ్జాంపుల్ ఎవరెవరు చేశారు, మీకు ఎవరైనా ఐడియా ఉందా బేసిక్గా?
నాకు తెలిసినంత వరకు ప్రకారం అయితే సో ఇప్పుడు naanveshna అన్న అయితే అందరి మీద స్ట్రైక్ చేస్తున్నారు. సో వాళ్ళందరినీ బయటికి రప్పిస్తున్నారు. చాలామంది ఉన్నారు. So for example Sunny Yadav, ఆయన ఒక ట్రావెలరు, ఆయన చేస్తారు. ఇంకా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్స్లో ఉండేవాళ్ళు ఉన్నారు, సంథింగ్ Harsha Sai అనేవాళ్ళు, ఆయన ఉన్నారు. ఇంకా చాలామంది సోకాల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ మ్యాక్సిమం 90% మెంబర్స్ అందరూ దాంట్లో ప్రమోట్ చేయడం వల్ల ప్రమోట్ చేసే స్టేజ్లోనే ఉన్నారు. సో వాళ్ళకి తెలిసిన వాళ్ళ డబ్బులు వాళ్ళ ఓన్ స్వార్థం కోసం అలా బెట్టింగ్స్ యాప్స్ అనేవి ప్రమోట్ చేస్తున్నారు.
వీళ్ళు డబ్బులు సంపాదించుకోవడం కోసమే కొన్ని యాప్స్ అనేది ప్రమోట్ చేశారు కదా. సో వీళ్ళందరికీ ఇప్పుడు శిక్ష పడుతుంది కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కరెక్టే అంటారా ఇలాగా శిక్ష పడటం?
సో నాకు తెలిసినంత వరకు శిక్ష అనేది ఇప్పుడు చిన్న మైనర్గా అంటే తెలిసి తెలియని వాళ్ళు కొంతమంది చేస్తారు. సో డబ్బుల కోసం అనేది అలాంటి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వదిలేయడం అనేది నా అభిప్రాయం. బాగా ఫస్ట్ నుంచి తెలిసి కూడా అందరినీ మోసం చేద్దామనే అభిప్రాయంతో ఉన్న వాళ్ళకి శిక్ష పడడం అనేది కరెక్ట్. సో నా అభిప్రాయం అయితే అది.
అంటే రీసెంట్గా చూస్తున్నట్లయితే Na Anveshana కూడా దీని మీద బాగా ఫోకస్ చేసి బాగా ఐడెంటిఫికేషన్ చేసి పోరాడుతున్నారు. సో ఈయన పనితీరు ఎలా అనిపిస్తుంది? సో మీరేం చెప్తారు?
సో naanveshna అన్న ఎప్పటి నుంచో, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో ఆయన అగైనెస్ట్ ఆ బెట్టింగ్ యాప్స్కి. ఆయన ప్రతి వీడియోలో చెప్తారు, సో బెట్టింగ్ యాప్స్ చెయ్యొద్దు. ఆయనకి ఎన్నో యాప్స్ ప్రమోషన్స్ వచ్చినా సరే ఆయన రిజెక్ట్ చేసి చాలా ప్రతి వీడియోస్లో చెప్తారు, నాకు ఇలా యాప్స్ వచ్చినాయి, సో నేను మాత్రం చేయను. ఎందుకంటే వాళ్ళ ఫాదర్కి బెట్టింగ్ హ్యాబిట్ ఉండడం వల్ల వాళ్ళ ఫాదరు వాళ్ళకి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్పి ఒక వీడియోలో కూడా చెప్పారు మన రీసెంట్గానే. సో ఆయన చాలా మంచి పని చేస్తున్నారని నా ఫీలింగ్.
ఇలాంటి ప్రమోషన్ చేసే వాళ్ళకి, ఇలా యాప్స్ మీద డబ్బులు సంపాదించుకునే వాళ్ళకి, ఫేక్ ప్రమోషన్స్ చేసే వాళ్ళకి మీద ఎలాంటి శిక్ష పడితే బాగుండిద్ది అంటారు?
సో వాళ్ళకనేది వాళ్ళు ఇప్పుడు దాకా ఆ ఫేక్ ప్రమోషన్స్ చేసి సంపాదించుకున్న డబ్బులు అవన్నీ దాన్ని జరిమానా రూపంలో బ్యాక్ తీసుకోవడం, మళ్ళీ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఒక సంథింగ్ జైలు శిక్ష లాంటి అంటే ఒక రిమాండ్లో విధించితే కొంచెం బాగుంటుందని నేను అనుకుంటున్నా.
అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొద్దిగా యాక్షన్ తీసుకుంది. సో పెద్ద పెద్ద మెయిన్ మెయిన్ ఆఫీసర్సే యాక్షన్స్ తీసుకుంటున్నారు దీని మీద. సో ఇవన్నిటికీ భయపడతారంటారా? ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ ఇలాంటి ప్రమోట్ చేయాలన్నా భయపడతారంటారా?
చాలా ఛాన్సెస్ ఉన్నాయి, భయపడే ఛాన్సెస్ అయితే చాలానే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు మన IAS IPS Sajjanar sir.
Sajjanar.
So ఆయన చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొని Na Anveshana అన్నతో కొలాబరేట్ అయ్యి సో ఇలా చేయడం వల్ల చాలా చాలా అవేర్నెస్ క్రియేట్ అయింది. ఇప్పటికే చూస్తున్నాం మనం. సో రాబోయే రోజుల్లో ఇవన్నీ తగ్గుతాయని ఆలోచన అనుకుంటున్నా.
సజ్జనార్ దెబ్బకి అందరూ భయపడతారంటారా?
సో కన్ఫామ్గా, Yeah yes sure.
అవునా? So మీకైతే ఈ కంప్లీట్లీ ప్రమోషన్స్, బెట్టింగ్ యాప్స్ అయిపోతాయి అంటారు? ఇలా అరెస్ట్ చేస్తే అయిపోతాయని నమ్మకం ఏంటి? ఇదే సొల్యూషన్ అంటారా? ఇలా అరెస్ట్ చేస్తే పోయిద్ది అంటారా బెట్టింగ్ యాప్స్?
నాకు తెలిసి అది 100% పోదు. జెన్యున్గా అయితే అవి ఆ బెట్టింగ్ యాప్స్ అనేది ఉంటూనే ఉంటాయి, అది వాళ్ళ ఓన్ రిస్క్. కానీ అది ఎలా అంటే ఎక్కువ మంది ఆడకూడదు, యూత్ అనేది మెయిన్గా ఆడకూడదు. సో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ వాళ్ళ డబ్బున్న వాళ్ళు వాళ్ళు ఆడుకుంటారు, ఎందుకంటే వాళ్ళ డబ్బులు ఉన్నాయి అని వాళ్ళ ఫీలింగ్ వాళ్ళతో ఆడుకుంటారు. మనం మిడిల్ క్లాస్ వాళ్ళు చదువుకున్న యూత్ అలా ఆడితే వాళ్ళు దానికి బానిసలు అయిపోయి డబ్బులు పోగొట్టుకోవడం తప్ప దాంట్లో ఇంకా వేరే ఆప్షన్ ఏమి ఉండదు.